నమస్కారం పాలకుర్తి ప్రజలారా. రాజకీయ పరంగా మన పాలకుర్తి గడ్డపైన అడుగుపెట్టి ఈ రోజుకి ఒక సంవత్సరం అవుతుంది. మరి మీ పాలకుర్తి కోడలైనటువంటి నన్ను ఎంతో ఆదరించి, మరి నాకు సపోర్ట్ చేసి, మీరు నా తోడుండి ఈ జర్నీలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న నాతో పాటు కూడా మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని మరియు ఇంతవరకు ఎంత ఆదరించారో, మరి ఇంత సపోర్ట్ చేసి మన ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి అయిన నా కోడల్ని కూడా మీరెంతో మంచిగా ఆదరించి మా అందుండి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఇదనేది మా కుటుంబం కానీ నేను కానీ ఎన్నటికీ మర్చిపోను. మరి మనందరం కూడా కలిసిమెలిసి మన పాలకుర్తి నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేసుకొని ముందుకు తీసుకెళ్దాం. మరి ఈ ప్రయాణంలో మీరందరూ కూడా మా కుటుంబం పట్ల, మన ఎమ్మెల్యే గారి పట్ల మీరందరూ కూడా తోడుండి మరి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. మరి మనం ఎంతో డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మన పాలకుర్తి నియోజకవర్గాన్ని. సో మనందరం కూడా కలిసిమెలిసి తప్పకుండా కూడా మన పాలకుర్తి నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుదాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మన పాలకుర్తి నియోజకవర్గ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై కాంగ్రెస్, జై పాలకుర్తి. Thank you.